Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. టైటిల్ చూసి కన్ఫ్యూజ్ అవ్వకండి. ఇందులోనే ఒకటికి మూడు విషయాలు మనం మాట్లాడుకోవాల్సిన అంశాలు ఉన్నాయి. ఒకటి లెక్కల మాస్టారి ప్రావీణ్యం గురించి, రెండోది పరకామణి కేసు, పరకామణి కేసులో ఎందుకు భుజాలు తడుముకుంటున్నారు అనే దాని గురించి, ఇక మూడోది దేవుడంటే భయం భక్తి లేకుండా దేవుణ్ణి సైతం రాజకీయాలు లాగుతున్నారు అనేటువంటి విషయం గురించి. ఈ మూడింటి మీద మనం మాట్లాడుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు, అదే మాము మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారు. యథాతథంగా గత వారంలాగే ప్రెస్ మీట్ పెట్టి చాలా జ్ఞాన గుళికలు అంటేవి ఇచ్చారు. అందులో సిరీస్లో భాగంగా ఇది ఇంకొకటి అనమాట. డాలర్ విలువ తొంభై రూపాయల ఇరవై ఒక్క పైసలు ఎంత ఉంది, చాలా లైఫ్ టైం కనిష్టానికి పడిపోయింది. సరే, దాని మీద పెద్ద ఆయన గురించి తర్వాత మాట్లాడుకుందాం. ఆ లెక్కను చూసుకున్నప్పటికీ కూడా మరి వారిచ్చినటువంటి లెక్కల్ని ఎలా తీసుకోవాలనేది కూడా అర్థం కావట్లేదు. జస్ట్ because
ఆ రోజు హుండీ డబ్బులు లెక్క లెక్కి లెక్కిస్తూ చిన్న చోరీ, తొమ్మిది నోట్లు, తొమ్మిది డాలర్లు, worth seventy two thousand Indian currency, తొమ్మిది యుఎస్ డాలర్లు, తొమ్మిది డాలర్లు నోట్, అది చోరీ, లెక్కిస్తూ చోరీ. ఆ దొంగను పట్టుకున్న పోలీస్ అధికారి మరణించేలా చంద్రబాబు వ్యవస్థలను దిగజార్చాడు. ఆశ్చర్యం ఇది.
Parakamani కేసుకు సంబంధించి మాట్లాడుతూ ఆయన చెప్పినటువంటి లెక్కలు ఏ లెక్క ప్రకారం తీసుకున్నా ఏం చేసినా కూడా డాలర్ విలువ ఏకంగా అంటే ఒక డాలర్ ఈక్వల్ టు ఎనిమిది వేల రూపాయలు అయిపోతుంది. వాస్తవం అండి, ఆయన మాట్లాడినటువంటి మాటలే. ఇవాళ తొమ్మిది డాలర్లు, తొమ్మిది నోట్లు, ఎనిమిదో తొమ్మిదో నోట్లు అంటే తొమ్మిది డాలర్లు ఆ పరకామణి కేసులో దొంగతనంలో పట్టుకున్నట్ట. దొంగతనమే డెబ్బై రెండు వేలు వాటి విలువ. అంటే తొమ్మిది తొమ్మిదిలో ఎనభై ఒకటి, తొంభై రూపాయలు చొప్పున వేసుకున్న తొమ్మిది డాలర్లకి వచ్చేది ఎనిమిది వందల పది రూపాయల చిల్లర, ఇరవై పైసలు ఇరవై ఒక్క పైసలు అనుకున్నాం కాబట్టి అదొక తొమ్మిది రెండు పద్దెనిమిది పైసలు అనుకున్నప్పటికీ, రూపాయి ఎనభై పైసలు అనుకున్నప్పటికీ ఎనిమిది వందల పదకొండు రూపాయల చిల్లర, డెబ్బై రెండు వేలు లెక్క చెప్పేశారు. సరే, అలవాట్లో పొరపాటు, లెక్కల మాస్టర్కి ఒకసారి జిందాబాద్ వేసుకుందాం. రెండో పాయింట్, ఆ తొమ్మిది డాలర్ల దొంగతనం చేసినటువంటి దానికి ఆ తొమ్మిది డాలర్ల దొంగతనం చేసినటువంటి దానికి పద్నాలుగు కోట్ల ఆస్తులు ఏకంగా రాయించేసుకున్నారు దొంగతనం జరిగిందని పశ్చాత్తాపం కింద.
పశ్చాత్తాపంగా పద్నాలుగు కోట్లు రాయించుకున్నారు. ఏది ఇప్పుడు మనం అనుకున్నటువంటి లెక్క ప్రకారమే. We know that తొమ్మిది వందల డాలర్లని మనకు తెలుసు, అది దాదాపుగా ఆ రోజు ఉన్నటువంటి లెక్కలకి డెబ్బై రెండు వేల రూపాయలు విలువైనటువంటిది అని తెలుసు. అప్పటికి కూడా అనుమానాలే, డెబ్బై రెండు వేలకి డెబ్బై రెండు వేలకి పద్నాలుగు కోట్ల ఆస్తులు ప్రాయశ్చిత్తంగా, అంటే స్వామివారి సొమ్ము పూచిక పుల్లైనా సరే స్వామికి అపరాధమే. మరి ఆ లెక్కన పద్నాలుగు కోట్ల ఆస్తులు రాసిచ్చేశారు అంటే మరి ఇంకా వెనకాల ఏం జరిగిందన్న అనుమానాలు సహజంగానే మనకున్నాయి. మరి దాని మీద విచారణ జరుగుతోంది. పరకామణికి సంబంధించి ఏవిఎస్ఓ సతీష్ కుమార్ గారి హత్య జరిగింది హత్య జరిగింది ఎందుకంటే చాలామంది ఎస్టాబ్లిష్ చేయట్లేదు హత్య జరిగిందని. ఫోరెన్సిక్ వాళ్ళే చాలా స్పష్టంగా చెప్పారు, ఆయుధంతో ఏ విధంగా చేశారు అనేటువంటిది. మరి ఆయన కదలికలు ఇవన్నీ కూడా చెప్పారు, వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా చెప్తున్నారు. ఇందులో ఆయనకు ఆత్మహత్య చేసుకోవాల్సినటువంటి అవసరం ఏం లేదు, ఆయనకి ప్రాణహాని ఉందని ఆయనే చెప్తున్నాడు అని. అలాగే పరకామణికి సంబంధించిన గత సిరీస్లో చాలా విషయాలు ఉన్నటువంటి కూడా మాట్లాడుకున్నాం, ఏ రోజు ఏం జరిగింది, ఎవరున్నారు అనేది. అలాగే సుబ్బారెడ్డి గారు కూడా మొన్న సిట్ వాళ్ళ విచారణకి వెళ్ళి బయటకు వచ్చిన తర్వాత మాట్లాడుతూ పరకామణి విచారణకు సంబంధించి మరి నా దగ్గర ఎందుకు దాచిపెట్టారో తెలియదు, నాకైతే తెలియదు, దాంట్లో ఆ రాజీకి సంబంధించిన విషయాలు నాకు కూడా ఏమీ చెప్పలేదు, మరి నేను ఉన్నంతసేపు నేను వెళ్ళిపోయిన నెల రోజుల తర్వాత అది బయటపడింది అని ఆయన చెప్పాల్సిన విషయాలు చెప్పారు. సో అది అక్కడ ఉన్నటువంటి ఆ రోజు చైర్మన్గా ఉన్నటువంటి భూమన కరుణాకర్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగింది అనేది. అలాగే మినిట్స్ ఆఫ్ మీటింగ్ అని ఉంటుంది, వాళ్ళ ఎజెండా కోరం ఉంటుంది కదా, ఆ కోరంలో సభ్యులు ఎంతమంది ఉన్నారు, వాళ్ళ ఆమోదం దానికి ఉందా లేదా, అలాగే మినిట్స్ ఆఫ్ మీటింగ్ ఎజెండా ఏదైతే ఉందో డిస్కస్ చేసినవి, తీసుకున్నటువంటి తీర్మానాలు, వీటన్నిటిని కూడా పొందుపరిచినటువంటిది డైరీ ఉంటుంది ఆ రోజు మీటింగ్ది. దాంట్లో కూడా వాస్తవ డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి. సిట్ వాళ్ళు ఇవన్నీ కూడా మనకి బయట పెట్టారు. అలాగే ఏవిఎస్ఓ సతీష్ కుమార్ కంప్లైంట్ ఇచ్చి శిక్ష పడాలి అని చెప్పి ఎఫ్ఐఆర్ నమోదు చేస్తే లోక్ అదాలత్ దగ్గరికి వెళ్ళి అక్కడ వీళ్ళు చేసినటువంటిది రాజీ చేసుకోవడం, లోకాయుక్త దగ్గర రాజీ చేసుకోవడం. మరి ఆ జడ్జి గారిని కూడా విచారించండి అని కోర్టు చెప్పింది స్పష్టంగా. ఏ విధంగా రాజీ చేశారు, మీకు ఏం రైట్ ఉంది అసలు అని. అసలు ఏవిఎస్ఓ సతీష్ కుమార్కే రాజీ చేసుకునేటువంటి హక్కు లేదు, కేవలం కంప్లైంట్ ఇవ్వడం, శిక్ష అనుభవించేలాగా వాళ్ళ మీద కేసు నమోదు చేయడం తప్ప. ఇది చాలా స్పష్టంగా తెలిసిందే. ఇప్పుడు మళ్ళీ ఈయన వచ్చేసి ఏంటంటే మరి ఈ ఆస్తులు రాయించుకున్నది ఎవరు, ఏంటి, ఎలా జరిగింది, కేవలం ఈ డాలర్ నోట్లు మాత్రమే జరిగాయా లేదంటే ఇంకా కైంకర్యం అయిపోయాయా ఏమన్నా అన్న దాని మీద భక్తులకి సవా లక్ష కోట్ల అనుమానాలు ఇంకా ఉన్నాయి. దీనికి వచ్చేసి మళ్ళీ ఇక్కడ జరిగినటువంటి తప్పు మీద మాట్లాడితే పరకామణి అసలు అసలు కేసే కాదు అది, అది చాలా సిల్లి చిన్న దొంగతనం కేసు, చాలా చిన్న దొంగతనం కేసు. అసలు అందులో కేసు అనేది ఏదీ లేదు పరకామణిలో, అసలు కేసు అనేది ఏది లేదు. తొమ్మిది నోట్లు, తొమ్మిది డాలర్లు అంటే డెబ్బై రెండు వేలు, తొమ్మిది డాలర్లు డెబ్బై రెండు వేల రూపాయలు దొంగతనం జరిగితే పద్నాలుగు కోట్ల రూపాయలు విలువైనటువంటి ఆస్తులు పరకామణికి రాసిచ్చారు. ఇది మాము చెప్పింది, అదే మాజీ ముఖ్యమంత్రి గారు చెప్పింది. అంటే స్వామివారు అంటే అంత లెక్కలేనితనం ఉంది. చాలా మాట్లాడుకున్నాం గతంలో, సరే ఇప్పుడు అది కొత్తగా అక్కర్లేదు. ఇక రెండోది, దేవుడు అంటే భయం భక్తి లేకుండా ఇలా జరిగిపోతుంది, లడ్డూకి సంబంధించినటువంటి దాంట్లో కూడా ఇది అని చెప్పి అన్ని బయటకు వస్తుంటే మరి ఈయనకెందుకు గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తడుకున్నట్టుగా మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి ఎందుకుట?
అంటే తప్పు జరిగింది అనే కదా, తప్పు జరిగింది అనే కదా. గతంలో చాలా డీటెయిల్డ్గా మాట్లాడుకున్న ఏమేం చేశారు, ఎలా చేశారు అనేటువంటిది. ఎందుకు ఇలా బరితెగించి మాట్లాడడం? ఒక గౌరవమైనటువంటి ప్రజాప్రతినిధి స్థానంలో ఉన్నారు, దానికి తగ్గట్టుగా హుందాగా ప్రవర్తించి, హుందాగా ఏమన్నా నిజంగానే ఇందులో ఇగో ఈ లొసుగులు ఉన్నాయి అంటే వాస్తవాలతోటి బయట పెట్టాలి. ఎవడో రాసి ఇచ్చినటువంటి స్క్రిప్ట్ని పెట్టుకొని పేపర్ ముందు పెట్టేసుకుని ఇంకేముంది, చదివేశానులే అయిపోయిందిలే అంటూ మాట్లాడడం వెళ్ళిపోవడం పరిపాటి అయిపోయింది. ఇప్పుడేమో పరకామణి కేసుకు సంబంధించి అబ్బాయి అసలు కేసే కాదది, అసలు కేసే కాదది. ఎలా అవుతుందండి? వివేకానంద రెడ్డిది కేసు కాదు. వివేకానంద రెడ్డి హత్యతో హత్య జరిగి చచ్చిపోలేదు, ఆయన ఆయన గుండెపోటుతో చచ్చిపోయాడు. దాని మీద గ్యాగ్ ఆర్డర్ ఉంది మాట్లాడకూడదు అని. కేసు ఎందుకు అవుతుంది అది? అలాగే ఇది కూడా పరకామణి. అక్కడ వివేకానంద రెడ్డి, ఇక్కడ వెంకటేశ్వర స్వామి, అంతే కదా. ఏముంది? భక్తులు ఇచ్చారు, ఏమి ఇచ్చారు? డబ్బులు ఏదో ఇచ్చారు, కానుకలు ఇచ్చారు. ఎవరికి ఇచ్చారు స్వామి? వాళ్ళు చెప్పారు కదా, నల్ల రాయి అక్కడ ఉన్నది, రెండు బోడిగుండ్లు కొండలు, నల్ల రాయే కదా అక్కడ ఉన్నది. ఏం ఖర్చు పెట్టుకుంటాడు ఆయన? ఏం తింటాడు ఆయన? ఏమైనా తింటాడు రోజు? ఈ నెయ్యి, వెన్న, అప్పాలు, లడ్డూలు, పులిహోర, చక్కెర పొంగలి ఇవన్నీ స్వామివారు ఏమైనా తింటాడా? ఎవరికి ఇచ్చేది? మనకి మనకి ఆయన పేరు మీద మనం తినడానికి ఇస్తున్నాడు అంతే. వాడుకోవడంలో తప్పే ఉంది అక్కడ మరి. తొమ్మిది కాకపోతే తొంభై, తొంభై కాకపోతే తొంభై వేలు, తొంభై వేలు కాకపోతే తొంభై లక్షలు, పద్నాలుగు కోట్లు ఏం కర్మ? ఇంకా ఎన్ని కోట్లైనా ఇవ్వచ్చు రాజీ. కోర్టుకి వెళ్ళొచ్చు, అక్కడికి వెళ్ళి రాజీ చేసేసుకోవచ్చు. భక్తుల మనోభావాలతో పనే ఉందండి. ఏముంది పని? ఏముంది పని అసలు? నల్లరాయి ఏమన్నా ప్రసాదాలు తింటుందా అక్కడ? వాళ్ళు చెప్తున్నటువంటి దాని ప్రకారం దేవుడి మీద భక్తి ఇవన్నీ ఉండడానికి ఇంకోటిను మన మనకెక్కడుంది వెంకటేశ్వర స్వామి మీద భక్తి అనేది మనకెక్కడుంది అసలు? ఒడి దగ్గర పెట్టుకుని మాట్లాడినా ఏం చేసినా మనకెక్కడుంది భక్తి? వారు పరమ భక్తులైనటువంటి వారు, వారు వారి హయాంలో వారి హయాంలో జరిగింది మొత్తం అంతా. అసలు తిరుమల అభివృద్ధి అనేది కృష్ణదేవరాయల హయాంలో కూడా జరగలేదు, జగన్మోహన్ రెడ్డి గారు మాము మాజీ ముఖ్యమంత్రి గారి హయాంలో జరిగింది. ఏమంటారు? అంతే కదా. సో ఆయన చెప్పిన దాని ప్రకారం ఆ లెక్కల్లో అయిపోయింది పరకామణిది. ఇప్పుడు దేవుడి మీద విశ్వాసం అంటే ఇగో ఇది దేవుడి మీద విశ్వాసం, వెంకటేశ్వర స్వామి మీద విశ్వాసం అంటే ఆయన వారికి మాత్రమే పేటెంట్ గంప గుత్తగా వారి కుటుంబానికి కానీ వారికి కానీ ఆయన ఎవరికి చెప్తే వాళ్ళకి కానీ, అంతే తప్ప మనలాంటి సామాన్యం మనమెవరం అండి? అయ్యయ్యో తప్పు తప్ప అసలు వాళ్ళు పోలికి కూడా పెట్టుకోకూడదు. ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడామా లేదా ఏంటంటే భుజాలు తణువుకోవడం అన్నట్టుగా, భక్తుల మనోభావాలు దెబ్బతీసేమన్నట్టుగా దేవుని రాజకీయాలు లాగుతుంది ఎవరు? వీళ్ళు కాదా? వీళ్ళు కాదా లాగేది? లేనటువంటి రాజకీయాలను తీసుకొచ్చి చేసేది వీళ్ళు కాదా? వాళ్ళు వీళ్ళని ఏం అనకూడదు. వీళ్ళు వద్దులేండి, మాట అంటే కూడా బాగుండదు ఎంతన్నా ఏం చేసినా కానీ. సో కోర్టుకి ఆల్రెడీ సీల్డ్ కవర్లో పరకామణికి సంబంధించినటువంటిది వెళ్ళింది, చెప్పారు క్లియర్గా, అంతా అయ్యింది. రేపు వాదాపవాదాలు జరుగుతాయి, వాస్తవాలన్నీ బయటకు వస్తాయి. ఏవేశ్వర సతీష్ కుమార్ హత్య ఎవరు చేశారు, ఎవరు చేయించారు, ఇవన్నీ కూడా బయటపడతాయి. అయినా సరే లేదు లేదు అక్కడ జరిగిందంతా ఏ ఏముంది అసలంతా, ఏమీ లేదు అసలు, నెయ్యి కల్తీ జరగలేదు. నెయ్యి అసలు అసలు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య కాలంలో నెయ్యి అనేది కల్తీ కాదు కదా, అసలు ప్రపంచంలోనే ఎక్కడా దొరకనటువంటి అత్యంత పవిత్రమైన నెయ్యి మనకి తిరుమలలోకి వచ్చింది. స్వామివారికి ప్రసాదాల రూపంలో లడ్డూ ప్రసాదాన్ని కూడా దాన్నే వాడారు. అసలు లడ్డూ ప్రసాదాన్ని లడ్డూ ప్రసాదాన్ని ప్రవేశపెట్టిన దగ్గర నుంచి, అంటే దాదాపు ఒక రెండు వందల మూడు వందల సంవత్సరాలు అయి ఉంటుంది హిస్టరీ ప్రకారం చూస్తే. లడ్డు అప్పట్లో ఊరికే బూందీ ఇచ్చేవారు, తర్వాత దాన్ని లడ్డు రూపంలో, ఆ తర్వాత దాని సైజు ఇవన్నీ పెంచి ఇస్తూ వస్తున్నారు. దాంట్లో మళ్ళీ ఎంత ఇది చేయాలి ఇది అనేది అసలు అప్పుడు మొదలుపెట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా the best and bestest quality అంటే అంతటి పవిత్రతతో ఉందంటే కేవలం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యకాలంలోనే. బిఫోర్ that లేదు, ఇప్పుడు లేదు. స్వామివారి లడ్డు వారు చెప్తున్నారు కాబట్టి మనం నమ్మాలి, నమ్మి తీరాల్సిందే. అత్యంత పవిత్రంగా అసలు ప్రపంచంలోనే ఎప్పుడూ జరగనటువంటి విధంగా స్వామివారికి అసలు కైంకర్యాలు చేయించిందే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోని ఘంటాపదంగా చెప్పుకోవాలన్నమాట. చెప్పుకోవాలంతే. రేపటి రోజు మనకంటూ వాల్యూ లేకుండా, మన మనస్సాక్షి లేకుండా, దైవచింతన అనేది లేకుండా, దైవం పట్ల అపరాధ అపరాధ భావన అనేది రాకుండా మనం చెప్పుకోవాల్సినటువంటి మాటలు వారు చెప్పారు కాబట్టి మనం నమ్మేయాలి, రైట్? సో తొమ్మిది నోట్లు అంటే డెబ్భై రెండు వేలు. పరకామణిలో అసలు జరిగింది దొంగతనమే కాదు, ఏదో ఒక ఒక చిన్న తప్పు అంతే. అది చిన్న తప్పు, చిన్న పొరపాటు. ఆ పొరపాటు కాస్ట్ పద్నాలుగు కోట్ల రూపాయల ఆస్తులు టీటీడీకి రాసివ్వడం. మరి మిగతా ఎన్ని జరిగాయి ఏంటనేది సీల్ కవర్లో రేపు పొద్దున్న విచారణకు వెళ్తుంది కాబట్టి తేలుతుంది. ఏమంటారు? ఈ మొత్తం వ్యాఖ్యానానికి సంబంధించి మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.